సభను అలంకరించిన పెద్దలకి బీజేపీ మండల ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నా మీద పార్టీ కార్యకర్తలు ఉంచిన నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను, కార్యకర్తలను కాపాడుకుంటాను, కార్యకర్తల కోసం పోరాటం చేస్తాను. ఇక్కడ ఒక్క ఒక్క పాయింట్ చెప్పదలుచుకున్నాను. ఆంజనేయ రెడ్డి గారు నాకు ముఖ్యంగా ఎందుకు నచ్చారంటే సమస్యల పట్ల ఆయన పోరాడే విధానం నచ్చింది. ఆయన స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ మండలంలో ఉన్న సమస్యలపై పోరాడతానని, వాటిని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తానని మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. చెప్పదలుచుకున్నాను. మన ఆంజనేయ రెడ్డి గారు పోరాడే తత్వం ఇట్లాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే చాలా బాగుండని నా మనసుకు అనిపిస్తుంది. నేను ప్రొడక్షన్ చెప్పలేను, కానీ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఆంజనేయ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి ఎమ్మెల్యేగా అవుతారని నా మనస్సాక్షి చెబుతుంది. నేను కారణం చెప్పలేను. ఖచ్చితంగా ఆయన అవ్వాలి. ఆయన లాంటి వ్యక్తి అసెంబ్లీలోకి వెళ్ళి మన జిల్లా సమస్యలపై పోరాడి మన అందరికీ న్యాయం చేస్తాడని నేను నమ్ముతున్నాను. Thank you. ఈ బాధ్యతను నాకు అప్పచెప్పిన కృష్ణారెడ్డి గారు, పార్టీ మాజీ అధ్యక్షుడు, మరి ఏఎంసీ డైరెక్టర్ గారు ఓలా సీనయ్య గారు, ఇంకా పెద్దలు చాలామంది పార్టీలో ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతో పార్టీని మనుబోలు మండలంలో బలోపేతం చేస్తాను. ఏ కార్యకర్త అయినా మా దగ్గరికి సమస్య అని వస్తే మా చివరి రక్తం బొట్టు వరకు పోరాడతాం. మా కార్యకర్తలకు అన్యాయం చేస్తే, మా కార్యకర్తల్ని ఇబ్బంది పెడితే ఎంతటి నాయకుడైనా, సాక్షాత్తు స్టేట్ లెవెల్ నాయకుడైనా వదిలిపెట్టము. ఇదే చెప్పదలుచుకున్నాను. Thank you.